అంటే మనలో ఒకలాంటి సైకిక్ మెంటాలిటీ తయారైపోయింది. మీకు అంతా సీరియసే. మీరు సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ ఆల్ బటన్ నొక్కండి. నేను మాట్లాడుతూ ఉంటా. నవ సమాజాన్ని నిర్మిద్దాం, కుటుంబాలను నిర్మించుకుందాం. ఈ రోజుల్లో నూటికి తొంభై శాతం మంది దుఃఖంతో, నిరాశతో, నిస్పృహతో కనిపిస్తున్నారు. నవ్వేవాళ్ళు కాని రావడం లేదు. అసలు నవ్వేవాళ్ళ కంటే ఏడ్చేవాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. అసలు నవ్వేవాళ్ళని చూసి ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎవడైనా పొరపాటు నవ్వుతున్నా, అరే ఎందుకు రా స్వామి ఊరకూరక నవ్వుతున్నావు అనే ప్రశ్న కూడా వస్తుంది. ఒక వ్యక్తికి డబ్బులు అవసరమైతే ఇచ్చే వ్యక్తి దగ్గరికి పోయి తనకు అవసరం అనే విషయాన్ని అత్యంత దీనంగా, దయనీయంగా, హృదయ విదారకంగా, అది నిజం కావచ్చు అబద్ధం కావచ్చు, వివరించి వేడుకుంటే కానీ వాళ్ళు అతనికి డబ్బులు ఇవ్వట్లేదు. ఇదొక సిచ్యువేషన్. సంతోషంగా ఉండే ఇళ్లను చూసి సహాయం చేసే వాళ్ళు కరువు అయిపోయారు. కానీ అదే ఇళ్ళలు దుఃఖముఖం వేసుకొని ఇంకొకరి దగ్గరికి పోయి, మా ఆయన కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఒకటే తాగి వచ్చి రాత్రి అంతా రభస చేస్తున్నాడు, పిల్లలు అన్నం తిని కూడా రెండు రోజులు అయ్యింది అని ఉన్నాయి లేని అన్ని కలిపి చెప్తే నిజంగా కావచ్చు అబద్ధం కావచ్చు. అలా చెబితే ఆ గడప దగ్గర కూర్చోవాలి, ఏడుస్తూ ఉండాలి, మధ్య మధ్యలో తుడుచుకుంటూ ఉండాలి కన్నీళ్ళు, కంప్లైంట్ చెప్పాలి, ఆయన ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. అమ్మా మనుషులు అవుతావా, అన్నం తింటావా, వెంటనే ప్రారంభమైంది సహానుభూతి సానుభూతి రెండు. సంతోషంగా ఇళ్ళకి సహాయం చేయట్లేదు ఎవరు. మనకు తెలియకుండా మన జీవితంలో జరిగే అతి గొప్ప సంఘటన ఏంటంటే, అందంగా ఉండి ఆరోగ్యంగా ఉండి మంచి బట్టలు వేసుకొని ఎవరైనా బిచ్చం అడిగితే మనం ఇన్స్టెంట్గానే మాట ఏంటంటే, దొన్న పోతులాగా ఉండవు, పని చేసుకోవచ్చు కదా, ఇంత చక్కగా ఉండవు, అడుక్కునే కర్మ నీకెందుకు వచ్చింది, మాకే లేదు నీకేమి ఇచ్చేవి అంటే ఇలాగా మాట్లాడేసేస్తాం తెలియకుండానే. చివరికి డాక్టర్లు కూడా నవ్వుతూ ఉండేవాళ్ళని చూస్తే అస్సలు వాళ్ళు పలకరించి కూడా పలకరించరు. ఎవరైనా గుండు పట్టుకొని అమ్మా అయ్యా గుండె డాక్టర్ గారు గుండె నొప్పిగా ఉందని చెప్పేసి కంగారు కంగారుగా ఉంటే వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందో. సరే, ఒక ఆవిడ పరిగెత్తుకుంటూ డాక్టర్ గారి దగ్గరికి పోయి, డాక్టర్ గారు అసలు నాకు నిద్ర పట్టలేదండి అన్న. ఏంటమ్మా ఏం జరిగింది, నీ ప్రాబ్లం ఏందని అడిగితే ఏమంటది, అయ్యా మా ఇంటి పక్కన మూడు పెడాలు పొద్దుగులు ఏకఏకలు పక్క పక్కలు ఒకటే నవ్వులు అయ్యా, నాకు నిద్ర పట్టలేదు అన్న. మనం ఏం చేయాలి దీనికి కూడా. ఒక మహాతల్లి అయితే తన కుమార్తెకు కొత్తగా పెళ్లి చేసి కాపురాన్ని పంపించినప్పుడు ఏం జాగ్రత్త చెప్పిందంటే, భర్త ఇంట్లో ఉన్నప్పుడు అసలు పొరపాటు కూడా నువ్వు నవ్వొద్దు అని చెప్పింది. అసలు ఈ పరిస్థితికి కారణం ఏమిటి, ఈ నవ్వు పట్ల లేదా సంతోషం పట్ల సమాజం యొక్క దృక్పథం ఏమిటో కొంచెం పరిశీలిద్దాం. మన నిత్య జీవితంలో ఎదురయ్యే అనుభవాలను పరిశీలించుకుందాం ఇప్పుడు. అంటే మనం ఒకలాంటి సైకిక్ నేచర్ని డెవలప్ చేసుకుంటున్నాం, సంతోషాన్ని సజీవ దహనం చేసేస్తున్నాం, దుఃఖాన్ని, బాధని, నిరాశని, నిస్పృహని, సమస్త నష్టాన్ని కలిగించే వాటి అన్నిటిని ఎంకరేజ్ చేసుకుంటున్నాం, మనం ప్రోత్సహిస్తున్నాం, భూతల స్వర్గాన్ని నరకంగా మార్చుకుంటున్నాం మనం.
At the rate of Gandhi Revo ఏమంటుందంటే, అత్తా కోడలు, భార్యాభర్త ఒకరినొకరు అర్థం చేసుకుని సర్దుకుని పోగలిగితే ఆ కుటుంబంలో పిల్లలు సంతోషంగా ఉంటారు, కుటుంబం అంతా ఆనందం వెల్లివిరుస్తుంది, సొసైటీ కూడా చాలా బాగుంది. కుటుంబం అనేది సంతోషానికి, నవ్వుకి జన్మస్థానంగా, కేంద్రంగా ఉండాలి. సమాజం సంతోషంగా ఉండడం అనేది నీ నవ్వుతో ప్రారంభమవుతుంది. నువ్వు హాయిగా నవ్వుతూ సంతోషంగా ఉంటే నీ ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది, సమాజమే సంతోషంగా ఉంటుంది. మన ఛానల్ యొక్క లక్ష్యం, గమ్యం ఏమిటంటే కుటుంబాలు కట్టబడాలి, సమాజం కట్టబడాలి, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. అందుకే మన వీడియోలు పెట్టిన వెంటనే మిమ్మల్ని చేరాలి అంటే సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కండి, నోటిఫికేషన్స్లో ఆల్ బటన్ కూడా నొక్కండి. Okay, done.